ఆ మున్సిపాలిటీలో అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమైన అధికార పార్టీ పునరాలోచనలో పడింది. అడుగులు ముందుకే తప్ప వెనక్కి పడవన్న తెలుగు తమ్ముళ్లు డైలమాలో పడ్డారట. ఒకవేళ అవిశ్వాసంపై ముందుకు పోదామనుకుంటే చైర్మన్ సీటు కోసం ఒకరికి ఐదుగురు పోటీ పడుతున్నారట. మరోవైపు అవిశ్వాసానికి పూనుకుంటే ఆ భారమంతా ఎమ్మెల్యేనే భరించాల్సి వస్తుందన్న ప్రచారం జరుగుతోంది. ఇంతకీ మెజారిటీ సభ్యుల ఆలోచన ఏంటి? ఆ ఎమ్మెల్యే ఏం ఆలోచిస్తున్నారు? ఇంతకీ అవిశ్వాసం ఉంటుందా లేదా? Watch the story.
చీరాలలో అవిశ్వాసంపై టీడీపీ తర్జన భర్జన. చైర్మన్ సీటు కోసం ఒకరికి ఐదుగురు పోటీ. ఖర్చులకు భయపడే వెనక్కి తగ్గారా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని చీరాల మున్సిపల్ పీఠంపై తెలుగు తమ్ముళ్లు డైలమాలో పడ్డారు. నిన్న మొన్నటి వరకు అవిశ్వాసం తప్పదని బల్లగొద్దిన పచ్చపాటి నేతలు ఇప్పుడు పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అవిశ్వాసం ఉంటుందా లేదా అనే చర్చ చీరాల ప్రజల్లో జోరుగా సాగుతోంది. నిజానికి చీరాల పురపాలక సంఘంలో టీడీపీకి ఒక్క కౌన్సిలర్ మాత్రమే ఉన్నాడు. ఆ ఒక్కరు కూడా గత ప్రభుత్వం హయాంలో వైసీపీకి జైకొట్టాడు. అయితే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటవటంతో ఇక్కడ సీన్ మారింది. వైసీపీకి చెందిన కొంతమంది కౌన్సిలర్లతో పాటు ఆమంచి మద్దతుగా ఉన్న ఇండిపెండెంట్లలోని పలువురు కౌన్సిలర్లు పసుపు కండువ కప్పుకున్నారు. అప్పటి నుండి మున్సిపల్ సమావేశాల్లో అడపాతడపా వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. కౌన్సిల్ సభ్యుల మధ్య మాటల వార్ జరుగుతోంది. దీంతో చైర్మన్ గా ఉన్న జంజనం శ్రీనివాసరావు టీడీపీ సభ్యులను వారించటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే స్థానిక ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య యాదవ్ మాటను కూడా పెడచెవిన పెట్టారు. సమావేశం మధ్యలోనే చైర్మన్ సీట్లో నుంచి లేచి వెళ్లిపోయారు. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే అవిశ్వాసం పెట్టి శ్రీనివాసరావుని గద్దె దించుతానని వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలోనే అవిశ్వాసం పెట్టేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు అధికార పార్టీ నేతలు. అవసరమైన 18 మంది కౌన్సిలర్ల సంతకాల సేకరణ కూడా దాదాపు పూర్తయిందట. అయితే పెట్టిన అవిశ్వాసం నెగ్గాలంటే 23 మంది మద్దతు తప్పనిసరి. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కీలకంగా మారారు. ఆయన ఓకే అంటే ఆయన మద్దతుదారులుగా ఉన్న ఐదుగురు టీడీపీకి జై కొడతారు. ఆమంచి కూడా అధికార పార్టీకి మద్దతివ్వటానికి సిద్ధమైనట్టు టాక్ వినపడుతోంది. ఇక ఎమ్మెల్యే, ఎంపీ ఓట్లతో అవిశ్వాసం నెగ్గే అవకాశం కనపడుతోంది. కానీ ఆ దిశగా అడుగులు మాత్రం పూర్తి స్థాయిలో ముందుకు పడట్లేదు. ఇప్పటికే అవిశ్వాసంపై అధికార పార్టీ నేతలు కలెక్టర్ను కలుస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే ఇది ప్రచారానికే పరిమితమవుతుంది తప్ప ఆ వైపుగా మాత్రం చర్యలు కనపడట్లేదు. దీనంతటికీ ఎమ్మెల్యే కొండయ్య అవిశ్వాసంపై పునరాలోచనలో పడటమే కారణంగా టాక్ వినిపిస్తోంది.
ప్రస్తుతం చైర్మన్గా ఉన్న శ్రీనివాసరావుతో పాటు మాజీ ఎమ్మెల్యే కరణం బలరాం, సిట్టింగ్ ఎమ్మెల్యే కొండయ్యలు ఒకప్పుడు ఒకే గూటికి చెందినవారు. వీరంతా దశాబ్దాల కాలంగా కలిసి సాగినవారే. ఈ క్రమంలో అవిశ్వాసానికి బదులు చైర్మన్ను తన దారికి తెచ్చుకుంటే సరిపోతుంది అనే ఆలోచనలో ఎమ్మెల్యే కొండయ్య ఉన్నట్లు తెలుస్తోంది. చైర్మన్ కూడా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా పోయే వ్యక్తి కాదనే టాక్ కూడా వినపడుతోంది. మరోవైపు తాజాగా జరిగిన సమావేశాలు కూడా ఎమ్మెల్యేకు అనుకూలంగానే సాగిపోయాయి. 41 అంశాలతో అజెండా పెడితే అందులో అన్ని అంశాలను ఒక్కసారిగా పాస్ చేసేశారు చైర్మన్. 3 అంటే 3 నిమిషాలలో 41 అంశాలను పాస్ చేసి సమావేశాన్ని ముగించారంటే పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఆ సమావేశం రోజు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయని భావించారందరూ. మున్సిపాలిటీకి తాళాలు వేసిన ఘటనపై వాగ్వాదం చోటు చేసుకుంటుందని ఊహించారు. పోలీసులు సైతం ఎప్పుడూ ఉండే సిబ్బంది కన్నా అధికంగా సిబ్బందినే మున్సిపాలిటీ దగ్గర పెట్టారు. అయితే అందరి ఊహలకు చెక్ పెడుతూ సమావేశాలు ప్రశాంతంగా అతి తక్కువ సమయంలోనే ముగించేశారు చైర్మన్ శ్రీనివాసరావు. దీన్ని బట్టి చూస్తే చైర్మన్ వైసీపీ నాయకుడే అయినా పురపాలక వ్యవహారాలన్నీ ఎమ్మెల్యే చేతిలోకి చేరుకున్నాయనే విషయం క్లియర్గా కనపడుతోందన్న విమర్శలున్నాయి. పైకి టీడీపీ వైసీపీలు హడావుడి చేసినా ఇన్నర్గా మాత్రం ఇద్దరు మధ్య ఒప్పందాలు ఓకే అయిపోయాయనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇక్కడే అధికార పార్టీని ఓ సమస్య వెంటాడుతోందట. వైసీపీలో నుండి టీడీపీలోకి వచ్చిన పలువురు కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టాలని భీష్మించుకొని కూర్చున్నారట. ఎమ్మెల్యే కొండయ్యపై కూడా ఒత్తిడి తెస్తున్నారట. ఆమంచి మద్దతుతో చైర్మన్ శ్రీనివాసరావును గద్దెదించి పీఠాన్ని దక్కించుకోవాలని పట్టుబడుతున్నారట. దీంతో ఈ విషయం ప్రస్తుతం కొండయ్యకు తలనొప్పిగా మారిందని సొంతపార్టీ క్యాడరే చెవులు కొరుక్కుంటున్నారు. పోనీ అవిశ్వాసంపై ముందుకు పోదామనుకుంటే చైర్మన్ సీటు కోసం ఒకరికి ఐదుగురు పోటీ పడుతున్నారు. ఏ ఒక్కరికి ఓకే అన్నా మిగిలిన వారు ఎలా రియాక్ట్ అవుతారనేది అర్థం కాని పరిస్థితి. మరోవైపు ఆమంచి కూడా ఎలాంటి లాభం ఆశించకుండా మద్దతిస్తారా అనే అనుమానాలున్నాయి. తీరా చివరకు వచ్చేసరికి కండిషన్ సప్లై అంటే అప్పుడేం చేయాలో అర్థం కాదు. ఇలా ఒకదానికొకటి లింక్ అవ్వటంతో అధికార పార్టీ నేతలు పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. మరోవైపు అవిశ్వాసం పెట్టి నెగ్గించుకోలేకపోతే ఎమ్మెల్యే కొండయ్యకు తల కొట్టేసినట్టవుతోంది. పార్టీ పెద్దల నుండి కూడా తిట్లు తప్పవు. ఈ క్రమంలో ఎమ్మెల్యే అవిశ్వాసం బాధ్యతలను భుజానకెత్తుకుంటారా అనే డౌట్ టీడీపీ నేతల నుండే వినిపిస్తోంది. అసలు చీరాల మున్సిపాలిటీలో అవిశ్వాసం ఉంటుందా లేక ఇలాగే కాలం వెల్లదీస్తారా అనే అనుమానాలు అధికార పార్టీ సభ్యుల్లో ఉన్నాయి. పురపాలక సంఘంపై పట్టు సాధించాం కాబట్టి అవిశ్వాసం ఎందుకులే అనుకుని ఇలాగే కంటిన్యూ అవుతారా లేక అవిశ్వాసం బరువు తలపై పెట్టుకుని ముందుకు పోతారా అనేది ఎమ్మెల్యే కొండయ్య చేతిలోనే ఉన్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా చీరాల మున్సిపాలిటీ చైర్మన్ పీఠం గురించి క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.